chanakya నీతి. ఎప్పుడైనా ఏ స్త్రీ పురుషులను అర్థం చేసుకోవాలంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? సాధారణమైన పని కాదు. ఏ వ్యక్తికైతే అనుభవం, ఇతరులను అర్థం చేసుకునే శక్తి ఉంటుందో వాళ్ళు ఎవరినైనా చూసి అర్థం చేసుకోగలరు. ఒకవేళ మీరు కూడా మీ చుట్టుపక్కల ప్రజలు మంచివారా లేదా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ chanakya వారి నీతి మన కోసమే అన్నమాట. ఈ పైన రాసున్న పద్యం ప్రకారం ఏ వ్యక్తి అయినా అర్థం చేసుకోవడానికి కొన్ని అమూల్యమైన మాటల మీద దృష్టి పెట్టాలి. ఎలా అంటే, బంగారం ఎలా అయితే రుద్దబడి, కరిగించబడి, మలచబడుతుందో ఒక మంచి షేప్లో, అప్పుడే నిజమైన బంగారంగా గుర్తించబడుతుంది. శుద్ధమైన బంగారం ఎప్పటికీ దాని వ్యత్యాసం చూసి చెప్పలేం. దానికోసం పూర్తి సమయం కేటాయించబడుతుంది. ఇదే విధంగా మనిషి యొక్క సంబంధించిన కొన్ని మాటల మీద దృష్టి పెట్టాలన్నమాట. ఆచార్యులు chanakya వారు ఏం చెప్పారంటే, అసలు బంగారం అసలైందా లేదా నకిలీదా దాన్ని గుర్తించడానికి కష్టమైన పరీక్షలు చేస్తారు. అదేవిధంగా బంగారం రుద్దబడి, కరిగించబడి ఇవన్నీ చేయబడితేనే దానికి మార్పు వస్తుంది. ఖచ్చితంగా ఇదే విధంగా మనిషి అర్థం చేసుకోవడానికి మనిషిని నాలుగు గుణాలని ముఖ్యంగా చూడాలన్నమాట. నాలుగు గుణాలు ఏంటంటే వ్యక్తి యొక్క త్యాగం, క్షమించడం, శీలం, గుణం, కర్మ. ఆ వ్యక్తి యొక్క మంచితనం తెలుసుకోవడానికి మొట్టమొదట అతని త్యాగం చూడాలి. అలాగే క్షమించే గుణం కూడా చూడాలి. ఒకవేళ ఆ వ్యక్తి ఎవరి కోసమైనా ఏదైనా త్యాగం చేయడానికి సంకోచించాడో లేదా వాళ్ళ చరిత్ర మంచిది కాదో, మంచిదో సారీ వారి గుణం మంచిదైతే కనుక మిగిలిన వ్యక్తులతో మంచిగా ప్రవర్తిస్తే వాళ్ళు నిస్సందేహంగా ఖచ్చితంగా మంచివారే అన్నమాట. ఇలా ఇంకా ఎక్కువ chanakya నీతి గురించి తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.